మరో అప్డేట్స్ చూస్తే తెలంగాణ ప్రభుత్వం గవర్నర్కు మధ్య మరో వివాదం మొదలైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ప్రారంభోత్సవానికి గవర్నర్కు ఆహ్వానం పంపినా ఆమె రాలేదని రెండు రోజుల క్రితం తెలంగాణ మంత్రులు అన్నారు. ఈ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు గవర్నర్ తమిళసై. రాష్ట్ర సచివాలయ ప్రారంభోత్సవానికి గవర్నర్కు ఆహ్వానం రాలేదని రాజ్భవన్ ఓ లేఖ విడుదల చేసింది. ఆహ్వానం పంపామని రాష్ట్ర ప్రభుత్వం అనడం తప్పని పేర్కొంది. ఆహ్వానం రాకనే గవర్నర్ సచివాలయ ప్రారంభోత్సవానికి వెళ్లలేదని క్లారిటీ ఇచ్చింది రాజ్భవన్. మరో అప్డేట్స్ చూస్తే తెలంగాణ ప్రభుత్వం గవర్నర్కు మధ్య మరో వివాదం మొదలైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ప్రారంభోత్సవానికి గవర్నర్కు ఆహ్వానం పంపినా ఆమె రాలేదని రెండు రోజుల క్రితం తెలంగాణ మంత్రులు అన్నారు. ఈ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు గవర్నర్ తమిళసై. రాష్ట్ర సచివాలయ ప్రారంభోత్సవానికి గవర్నర్కు ఆహ్వానం రాలేదని రాజ్భవన్ ఓ లేఖ విడుదల చేసింది. ఆహ్వానం పంపామని రాష్ట్ర ప్రభుత్వం అనడం తప్పని పేర్కొంది. ఆహ్వానం రాకనే గవర్నర్ సచివాలయ ప్రారంభోత్సవానికి వెళ్లలేదని క్లారిటీ ఇచ్చింది రాజ్భవన్.